అందరికీ నమస్కారం అండి. గొల్లపూడి భవానీపురం ఈ లొకేషన్లో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ఏరియా అండి. నేను చూపిస్తున్నాను మీకు స్క్రీన్ మీద. ఇదైతే పెద్ద రోడ్డును ఆనుకుని అయితే ఉండదు, కొంచెం లోపలకు ఉంటుంది. ఇక్కడ నాలుగు వందల గజాల ల్యాండ్ అయితే అందుబాటులో ఉందండి. కింద మీకు టైటిల్ కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాను. ఎక్కడ వస్తుంది మీకు అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది, మీరు చూడొచ్చు. ఈ లొకేషన్లో మొత్తం గజం వచ్చి ఇరవై వేల రూపాయలకి సేలుకున్నటువంటి ల్యాండ్ అయితే మీకు ఈరోజు నేను చెప్తున్నానండి. మొత్తం వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే మా నెంబర్కి కాల్ చేయండి. ఇది లొకేషను గొల్లపూడి భవానీపురం, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. మీకు ఉత్తరం వైపు వస్తుందన్నమాట. భవానీపురానికి ఉత్తరం వైపు ఈ ల్యాండ్ అయితే సేలుకుంది. ఒక గజం ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇప్పుడైతే వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే పనికిరాదు, అయితే ఫ్యూచర్లో కట్టుకోవచ్చు. పడమర ఫేసింగ్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి నలభై అడుగు రోడ్డు అయితే ఉంది. ఇది కొలతలు కూడా బాగుంటాయండి. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. Gollapudi Bhavanipuram exact location Google Maps link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది ఎన్టీఆర్ మార్గ్ అంటారండి. అక్కడ అంటే ఈ దగ్గరలో కొంచెం దూరంగా అయితే డంపింగ్ యార్డ్ అయితే ఉంటుంది. మీకు లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్, ఫ్యూచర్లో అయితే డెవలప్ అవుతుంది. గజం ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. నలభై అడుగు రోడ్డు కూడా ఉంది.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.